దుర్గాదేవి ఆలయము ఆంధ్రప్రదేశ్లోని ప్రముఖ శక్తిపీఠంగా ప్రసిద్ధి చెందిన దేవాలయము. ఈ దేవాలయం విజయవాడ నగరంలోని ఇంద్రకీలాద్రి పర్వతంపై ఉంటుంది. ఆలయంలో ఉన్న అమ్మవారు స్వయంభూ శక్తి స్వరూపమైన అమ్మవారు అన్నమాట. అయితే ఆలయ పురాణ కథలు ఏమిటంటే, మహాభారతంలో అర్జునుని తపస్సు చేయగా శివుడు పాశుపత్రాన్ని ఆశీర్వదించడం, దుర్గాదేవి ఇక్కడ నివాసం చేయడం పురాణ కథలో ఉన్నాయన్నమాట. అయితే యక్షుడు కీల తపస్సు చేసి దుర్గాదేవి దేవతను ఇంద్రకీలాద్రి కొండపై స్థిరంగా ఉండాలని కోరాడు. ఆమె అనుగ్రహంతో ఈ కొండ ఇంద్రకీలాద్రిగా ప్రఖ్యాతి చెందింది. ఈ ఆలయము ఎంతో అందమైన ద్రావిడ శైలిలో నిర్మించబడింది. గోపురాలు, ముఖమండపం, వికాసమైన శంకుస్థానం అందంగా ఉంటాయి. పరమశక్తిగా ఉన్న కనకదుర్గమ్మను 8 చేతులలో ఉన్న స్వరూపంగా దర్శనమిస్తుంది. బంగారు కిరీటంతో స్వరూపం అనందుగా ఉంటుంది అమ్మవారు. ఇలా మనము ప్రతిరోజు అమ్మవారికి పూజ చేసుకుందాము. అట్లీస్ట్ మనము ఒక నవరాత్రుల్లో అమ్మవారిని దీక్ష చేసుకుందాం. అమ్మవారి కృపకు మనం పాత్రులు అవుదాము. జై శ్రీ కనకదుర్గాయే నమః, భవానీయే నమః, దుర్గాయే నమః. జై దుర్గా జై జై దుర్గా, జై దుర్గా జై జై దుర్గా, జై దుర్గా జై జై దుర్గా, జై దుర్గా జై జై దుర్గా.